చూసారా మా ఇల్లు? ఇదే మా ఇల్లు. ఓయ్ ఏ కొట్టుకోబాకండి సార్. నైట్ బాగా వర్షం వచ్చింది, డ్రమ్ము కూడా నీళ్ళు నిండిపోయాయి. మళ్ళీ ఇప్పుడు వర్షం వచ్చేలాగా. చూడండి మా ఇంటి పైన రేకులు ఇల్లు కదా, పడే నీళ్ళన్నీ వాళ్ళు పెట్టేసాము. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈ డుమ్ముల్ని అమ్మేసానండి, పెద్దవి అయిపోయాయి కదా. మళ్ళీ ఇక్కడ కుక్కలు ఎక్కువ తిరుగుతున్నాయి, అవేమో ఎక్కువ పరిగిలేవు కదా. నాటుకోళ్ళు అయితే బాగా పరిగెత్తి జంపు చేస్తాయి, ఇవి ఎక్కువ పరిగిలేవు కదా, అందుకని అమ్మేసాను అనమాట. రెండు కలిసి ఐదు వందలకి అమ్మాను. మూడు కేజీల ఏడు వందల గ్రాములు ఉన్నాయి, కేజీ రెండు వందల లెక్కన రెండు కలిసి మొత్తం ఐదు వందల నలభై అయింది లెక్కేస్తే. అప్పుడు నేను వాళ్ళకి ఐదు వందలకి ఇచ్చేసాను, అమ్మేసానండి. మళ్ళీ కామెంట్లలో అడుగుతారు కదా డుంబులు ఎక్కడ లంబు జంబు అని, అందుకోసం చెప్తున్నాను. సరే కానీ సోదాపి డ్రమ్ములు ఎందుకు చూపిస్తున్నావు చెప్పు అంటారా? ఇప్పుడు వర్షం పడడానికి స్టార్ట్ అయిందండి. వర్షం పడితే నాకు చాలా హ్యాపీ, ఎందుకంటే మా రేకులింటి మీద పడ్డ నీళ్ళన్నీ ఇలా డ్రమ్ముల్లో పట్టేస్తాయి. ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరైనా ఇలా వర్షం నీళ్ళు పట్టుకొని వాడుకునే వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేస్తారా? ఎందుకంటే కొన్ని దగ్గరలో నీళ్ళకి చాలా ఇబ్బంది ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఉంటారు ఎంతో కొంతమంది. ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షము. ఫస్ట్ వచ్చే నీళ్ళని అలా డ్రమ్ము తిప్పి పారబోసేస్తాను అనమాట. ఎందుకంటే మురికి ఎంత వస్తుంది కదా రేకుల పైన, అందుకని కొంచెం అలా తిప్పి పోసేస్తాను. తర్వాత ఫ్రెష్ నీళ్ళు వస్తాయి. ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. అబ్బా ఎంత మంచి వాసన వస్తుందో, మట్టి వాసన. మొత్తానికి చాలా రోజుల తర్వాత వర్షం వస్తుందండి. బాగా ఎండలు కాసి బాగా అలసిపోయాము, చెట్లు కూడా బాగా వాడిపోయాయి. చూడండి ఎంత వాడిపోయాయో. వర్షం వచ్చిన తర్వాత చాలా హ్యాపీ అయిపోతాయి చెట్లు.
చూడాలి ఇప్పుడు ఈ పెద్ద వర్షం రావాలని కోరుకుంటున్నాను నేనైతే. సో అర్థమో ఏమో నాకు తెలీదు. చెట్లు బాగుంటాయి కదా, అన్ని చెట్లు బాగుంటాయి, మా డ్రమ్ములు కూడా నిండిపోతాయి. మీకు చూపిస్తాను నేను పెద్ద వాన వచ్చినప్పుడు. ఇప్పుడు ఆ డ్రమ్మును అలా తిప్పి పోసేసి మళ్ళీ మంచిగా నీళ్ళు పడతాయి, అప్పుడు చూపిస్తాను. చూసారా? చూడండి ఎంత బాగా ఆ రేకుల పైన నుంచి, ఇంటి పైన నుంచి ఈ రేకు పైన పడుతున్నాయి కదా. అలా పడినప్పుడు మీకు బాగా కనిపిస్తుందా? అయిగోండి, ఇంటి పైన నుంచి ఈ రేకు పైన పడుతుంది, ఈ రేకు పైన నుంచి ఇలా డ్రమ్ములోకి వస్తాయన్నమాట. ఇంటి పైన ఎక్కడ పడ్డా నీళ్ళన్నీ, మా రేకులు ఇంటి పైన పడ్డా నీళ్ళన్నీ ఇలా వచ్చేస్తాయి. చూడండి, వావ్, ఎంత హ్యాపీ అంటే ఆ నీళ్ళు డ్రమ్ము నిండిపోతాయి, నీళ్ళు వాడుకోవడానికి పనికి వస్తాయి కదా అని హ్యాపీ అనమాట. చెట్లు కూడా చాలా హ్యాపీ. చూడండి, చెట్లు కూడా చాలా హ్యాపీ. ఇంకా పెద్ద వర్షం వస్తే లావుగా వస్తాయండి నీళ్ళు, చూపిస్తాను. ఇలా రేకుల పైన పడే నీళ్ళన్నీ ఇలా వచ్చి ఇలా డ్రమ్ములో పడిపోతాయి అన్నమాట. నేను ఇలా చెత్త చెదారం పడుతుందని ఇలా మూత కూడా వేసాను. అంటే మూత వేసానంటే నీళ్ళు కూడా బాగా వడగట్టేస్తుంది. చూడండి నీళ్ళు ఎంత బాగున్నాయో తేటగా. ఎందుకంటే నేను ఇలా వడగట్టేసి వాన పడేటప్పుడే ఫస్ట్ పడ్డ నీళ్ళు మురికి నీళ్ళు ఉంటాయి కదా, వాటిని కొంచెం తిప్పి డ్రమ్ము పడబోసేస్తాను. ఆ తర్వాత ఇలాగ మూత పెట్టేస్తాను అనమాట. అప్పుడు నీళ్ళు పడతాయి కదా, ఈ చెత్త చెదారం ఏం పడకుండా నీట్గా నీళ్ళు వడగట్టినట్టుగా మంచి నీళ్ళు దాంట్లో పడతాయి. తాగేదానికి తప్పనిస్తే కొరవన్నిటికీ వాష్రూమ్లకు కానీ హోయ్ వాష్రూమ్లకు కానీ బియ్యం కడుక్కోవడానికి వంటకు కూడా వాడతాము. ఎందుకంటే వడగట్టేస్తాం కదా, నీళ్ళు బాగుంటాయి, ఏం గలీజ్ ఉండవు. తాగేదానికి మాత్రమే అక్కడ కనిపిస్తున్నాయి కదా, అక్కడ నీళ్ళు వస్తాయి. ఆ ఇళ్ళల్లో తాగేదానికి మాత్రం తెచ్చుకుంటాము. కరువన్నీ వీటితో వాడుకుంటాము మేము. మామూలుగా మాకు ట్యాంకర్ వస్తుంది కదా, ఆ ట్యాంకర్ నీళ్ళు వాడతాము. ఇలా వర్షం వచ్చినప్పుడు ఈ నీళ్ళు కూడా వాడుకుంటాం అన్నమాట. వాష్రూమ్లకు కానీ, అంట్లు కడుక్కోవడానికి కానీ, బట్టలు ఉతుక్కోవడానికి కానీ, ఇట్లాగా అన్నిటికీ యూస్ చేస్తాం, తాగేదానికి తప్పనిస్తే. తాగేదానికి మాత్రం అక్కడ వస్తాయన్నమాట, కొంచెం దూరము. ఒక బింది రెండు బిందెలు తాగేదానికి మాత్రం తెచ్చుకుంటాము. ఇదనమాట. వర్షం వచ్చింది కదా, చెట్లు చూడండి ఎంత కలకల కళ్ళ ఆడిపోతున్నాయో, చాలా కలకల ఆడిపోతున్నాయి. మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తానండి నేను. చూడండి ఈ చెట్టు ఇంకా అసలు ఏం కాయలు కాస్తుందిలే, బాగా ఎండిపోయింది అనుకున్నా నేను. చూడండి ఎట్లా కర్ర పుల్లలాగా ఉంది కదా, ఇలా పైకి వెళ్ళిపోయి చూడండి కర్ర పుల్లలాగా వెళ్ళిపోయింది. నేనేం కాస్తుందిలే అని దాన్ని చూడడం మానేశాను. అసలు చూడండి ఎంత సర్ప్రైజ్ ఇచ్చిందంటే అసలు చూడండి కాయలు గుత్తులు గుత్తులుగా కాసేసింది, గుత్తులు గుత్తులుగా పైకి వెళ్ళి గుత్తులు గుత్తులుగా కాసిందనమాట. చెట్లు అయితే మాత్రం ఎప్పుడు మనకి సర్ప్రైజులు ఇస్తానే ఉంటాయండి. చూడండి ఎంత బాగా కాసిందో. సన్నగా పుల్లలాగా వెళ్ళిపోయింది అనమాట పైకి. ఇంక నేను కాస్తుంది అబ్బా అని వదిలేసేదాన్ని. అసలు ఎంత బాగా కాసిందో. ఇలాంటివి కొన్ని చెట్లు ఉన్నా చాలు మనకి ఇంట్లోకి కూరకాయ అయిపోతాయి అన్నమాట. ఇంక వర్షం పడింది, దొండకాయలకి అయితే అస్సలు కరువు ఉండదు మనకి, ఎప్పుడు దొండకాయలు వస్తూనే ఉంటాయి. బేరు చెట్టు కూడా ఇంక ఇప్పుడే పిందెలేస్తా ఉంది మళ్ళీ. దొండకాయలు చూడండి అసలు ఎన్నేసి కాస్తుంది. కొట్టుకుంటున్నాయి అనుకున్నాను.
ఇది మీకు ఇంకో సర్ప్రైజింగ్ చెట్టు అండి.
మీరు వంకాయ చెట్టు ఇలా ఎప్పుడైనా చూసుంటారేమో చూడండి, ఎంత పెద్దది. కాయలు కూడా చూడండి గుత్తులు గుత్తులు గుత్తులుగా. చూసారా? చూడండి చూడండి చూడండి, అవాక్కైపోతారనమాట. ఇంత పెద్ద చెట్టు ఇలా పైకి వెళ్ళి ఇలా గుత్తులు గుత్తులుగా కాయలు కాయడం అంటే మీరు చూసారేమో నాకైతే కామెంట్ చేయండి. చూడండి ఎంత హైట్లో ఉందో చెట్టు, సుమారుగా ఒక పది అడుగులు వెళ్ళిపోయి ఉంటుందండి పైకి. చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాయలు, ఆ పైన కూడా కాసున్నది చూడండి.
పది అడుగులు ఈజీగా వెళ్ళిపోయింది పైకి, గుత్తులు గుత్తులుగా కాసింది. మీరు ఇలాంటి పెద్ద వంకాయ చెట్టు చూసుంటే పది అడుగుల వంకాయ చెట్టు నాకు కామెంట్ చేసేసండి. వచ్చి చూసారు కదా, ఇదన్నమాట మా నీళ్ళ స్టోరీ. వర్షం వచ్చినప్పుడు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. నీళ్ళ గురించి చెప్పి చెప్పి బోర్ కొట్టిస్తున్నారా మీకు? ఈ సుత్తు మొహంది నీళ్ళ గురించి చెప్పి చెప్పి సోది కొడుతుంది అనుకుంటున్నారా? నీళ్ళు లేని వాళ్ళకే తెలుస్తుందండి ఆ బాధలు. నాలా మాలాగా కొంతమందికి కూడా ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళకైతే ఇది బాగా హార్ట్ టచ్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్.